आपका कब है? मैं तो लगा ही है? तो इधर। आपके दादू दादू क्या हैं? कोई चक्कर है? क्या सेल कमाएं फोटोज़? यहाँ पानी ड्रॉप तो पानी ड्रॉप क्या మాట్లా కదిరి మున్సిపాలిటీ కౌన్సిలర్లు గత ఆరు నెలల నుంచి చైర్మన్ నింపాలని ఆలోచన ఉన్నారు కానీ వారు మండి వైఖరితో ఆలోచిస్తూ అందరినీ తప్పుదో పట్టించుకుంటూ మున్సిపాలిటీ వ్యవస్థను పనులు చేయకోకుండా వార్డు వ్యవస్థను ఇబ్బంది పెట్టే విధంగా చేస్తున్నారు దానికి అనుకూలంగా కౌన్సిలర్లు లేకపోవడము కొంతమంది కౌన్సిలర్లు ఎక్కువ సంఖ్యలో మొత్తం వైఎస్ఆర్సీపీ పట్ల మంది కౌన్సిలర్లు అవసర తీర్మానానికి ఆహ్వానించడం జరిగింది అది కూడా ఇరవై మూడు తేదీ కూడా ఇరవై మూడు తేదీ ఆహ్వాని అవసరం జరుగుతుంది కాబట్టి మేమందరం అందరం ముఖమ్ముడిగా చైర్మన్ ది దించడానికి సిద్ధంగా ఉన్నాము ఎట్టి పరిస్థితిలో కూడా ఈ పద్నాలుగు మంది కూడా ఎక్కడ కూడా తారతమ్యం లేకోకుండా గట్టి నిర్ణయంతో కట్టుబడి ఉన్నారు కాబట్టి ఈ విషయంలో ఎటువంటి తారతమ్యం లేకోకుండా కూడా అవిశ్వాస తీర్మానం జరుగుతుంది చైర్మన్ ఖచ్చితంగా దించడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము దాదాపుగా నాలుగు సంవత్సరాల నుంచి మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్న వ్యక్తి ఆమె సార్లు అవి చెప్పాము వాటి అభివృద్ధి చెందలేదు దయచేసి అన్ని వాళ్ళు తిరగండి అమ్మా అని చెప్పి చాలాసార్లు చెప్పడం జరిగింది కానీ ఆమె ఏ కౌన్సిలర్లు కానీ వాళ్ళ భర్తలు పెత్తనం చలాయిస్తూ ఏ కౌన్సిలర్ కూడా ఏ వార్డు తిరగకుండా ఇంతవరకు అభివృద్ధి అనేది ఎక్కడ కూడా వంద రూపాయలు కూడా పెట్టి ఎక్కడ మేము చేపించిన బాబా పోలేదు పోలేదు ఈరోజు మేము వాటర్ ప్రజలు ప్రతి ఒక్కరు అడుగుతున్నారు మీరు ఎందుకు గా ఉన్నారు మీకు చైర్పర్సన్ ఏమైనా అడుగుతున్నారు అందుకనే రెండు సమస్యలు చెప్తున్నాము అవి తీర్మానం పెడతాం మీరు దిగండి లే అవకాశం ఇవ్వండి అని కానీ ఇంతవరకు ఎవరు రాలేదు ముందుకి వాళ్ళు ముండి వైక్తో ఉన్నారు కాబట్టి ఈరోజు మేమందరం కలిసి దాదాపుగా ఇరవై ఎనిమిది మంది కౌన్సిలర్లు అంటే గతంలో ఉన్న మంది అక్కడ పద్నాలుగు మంది ఉన్నాం ఇక్కడ ఉండే పద్నాలుగు మంది ఇరవై ఎనిమిది ఇరవై ఇరవై ఎనిమిది మంది కౌన్సిలర్లు కూడా ఈరోజు ఆవేశ తీర్మానానికి కలెక్టరేట్ నోటీస్ ఇవ్వడం జరిగింది ఆయన రెండు స్పందిస్తూ ఇరవై మూడో తేదీకి మాకు మున్సిపాలిటీకి అటెండ్ కావాలని చెప్పి చెప్పడం జరిగింది కాబట్టి మేమందరం అటెండ్ అవుతాము ఖచ్చితంగా ఆవిస తీర్మానం మేము ఎట్టి ప్రజానికి దింపడానికి ప్రయత్నం చేస్తాము రాబోయే కూడా మేము మా వార్డు ప్రజల కోసమే చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క పత్రికా సమావేశం ఎందుకు నిర్వహిస్తున్నామంటే గడిచిన ఐదు సంవత్సరాలుగా సోదరులు మీరందరూ కూడా కదిరి రాజకీయ పరిస్థితులు గమనించుంటారు గతంలో మాకు ఉన్నటువంటి అప్పటి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఆయన మాకందరికి కూడా టికెట్లు ఇచ్చి గౌరవించి గెలిపించడం జరిగింది అనంతర రాజకీయ పరిణామాల్లో మా పార్టీకి కానీ అప్పుడున్న మా పార్టీకి కానీ మాకు కానీ సంబంధం లేని వ్యక్తికి మున్సిపల్ చైర్మన్ ఇచ్చినా కూడా మేము ఆ రోజు ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యుల పైన నమ్మకంతో నమ్మకంతోటి మేమందరం కూడా బలపరచడం జరిగింది ఆయన మాటకు విలువ ఇవ్వడం జరిగింది ఆ రోజునే మేము చెప్పాం ఇటువంటి వ్యక్తులకి కొత్త వారికి మీరు నమ్మి ఇచ్చినట్టేకే రేపు రొద్దునే దానివల్ల జరగబోయే పరిణామాలు కూడా మీరే ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పి కూడా ఆ రోజు నుంచి కూడా వారితో విభేదించడం కూడా జరిగింది కానీ వారు ఎందుకోగాని వారికి సభ్యత్వం లేని వాళ్ళకు కూడా ఆ రోజున చైర్మన్ చేస్తే మేమందరం గౌరవ కౌన్సిలర్లు అందరూ కూడా ఆమోదం తెలిపాము ఆ విషయం మీ అందరికీ తెలుసు గడిచిన నాలుగు ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీలో కదిరిలో జరుగుతున్నటువంటి ప్రతి పరిణామాన్ని కూడా మీరందరూ గమనిస్తూ ఉన్నారు మేము ఏ రోజైనా కానీ సమావేశాలు బాగా జరగాలి కదిరిలో ప్రజలు మాకింత మ్యాండేట్ ఇచ్చిన తర్వాత దరిదాపు ముప్పై ఆరు మందికి ముప్పై మందిని గెలిపించినటువంటి ఈ కదిరి పట్టణ ప్రజలకి మనము వాళ్ళకి మెరుగైన సేవలు అందించాలనే ఉద్దేశంతోనే మేము ఏ రోజైనా కానీ పాటుపడడం జరిగింది మాకు గడిచిన ఐదు సంవత్సరాల్లో కూడా మేము ప్రజలకు న్యాయం చేయలేకపోయాం చాలా వరకు ఎక్స్పెషలీ కొన్ని వార్డ్లలో వాళ్ళ ఉన్నటువంటి రిలేషన్షిప్తో కానీ మరొక దాంతో కానీ పనులు జరిగే కానీ మాలాంటి సీనియర్ల వాటిలోనే ఈరోజు కూడా సిగ్గుపడుతున్నాం ఒక్క రూపాయి పని ఒక్క రూపాయి పని అంటే ఒక్క రూపాయి పని జరగలేదు ఇదే విషయం గడిచిన చాలా సమావేశాల్లో మేము విన్నవించుకోవడం జరిగింది గడిచిన ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా మేము అందరం కూడా పార్టీకే పనిచేసి కొత్త వ్యక్తికి టికెట్ ఇచ్చినప్పటికీ ఆ వ్యక్తిని మేము బలపరిచి మేము కనీసం మూడు రోజులు టికెట్ ఇచ్చిన మూడు రోజులకు కనీసం తనకు వైపు కూడా చూడడానికి భయపడుతున్నటువంటి నాయకులు ఉన్నటువంటి పరిస్థితుల్లో మీకందరికీ తెలుసు మేమే దగ్గరుండి దాదాపు కౌన్సిలర్లు అందరం కూడా ఆయనకు సపోర్ట్ చేయడం జరిగింది నైతికంగా మద్దతు ఇవ్వడం జరిగింది తన ఎలక్షన్ చేయడం జరిగింది అనంతర పరిణామాల్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము అందరు అందరూ కూడా చెప్పింది ఏమంటే ఇప్పటికి జరిగిపోయింది జరిగిపోయింది ఇకనైనా కానీ మీరు చైర్పర్సన్ మార్చి ఎందుకంటే గతంలో రెండున్నర సంవత్సరం సమయం ఇచ్చాము మిగిలిన సమయం వేరే వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి మా గౌరవ కౌన్సిలర్లు అందరూ కూడా గతంలోనే టూర్ పోవడం జరిగింది అందరూ కూడా గౌరవ ఎమ్మెల్యే గారికి ఆ రోజు టికెట్ రాలేదనే ఉద్దేశంతో ఎవరైతే ఈరోజు ఈ అవిశ్వాస తీర్మానానికి వ్యతిరేకం తెలుపుతున్నారో వాళ్ళే ఈరోజు మళ్ళీ లేదు వాళ్లే ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు ఎవరైతే వీళ్ళు దిగిపోవాలని చెప్పేసి సంతకాల సేకరణ చేసి టూర్లకు పోయి అన్నీ చేశారో ఈరోజు వాళ్ళే వాళ్ళని బలోపరుస్తున్నారంటే మరి వాళ్ళు చేస్తేనే రాజకీయం మిగతా వాళ్ళు చేస్తే రాజకీయం కాదు ఒకసారి ఆలోచన చేసుకోవాలా ఈరోజు కూడా చెప్తున్నాం మాకి ఈరోజు ప్రసాదన్న మీరు పార్టీ మారండి అని కానీ మరొకటి కానీ చెప్పలేదు గతంలో ఆరు నెలల ముందు మేమే కౌన్సిలర్లందరూ మూకమ్ముడిగా మున్సిపల్ ఆఫీసులో సంతకాల సేకరణ చేసినప్పటికీ కూడా తను ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇటువంటి నేను ప్రోత్సహించానని చెప్పి మాకు ఆ రోజు మద్దతు కూడా ఇదే గడిచిన కాలంలో ఇటీవల జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల్లో నోరు అదుపులో పెట్టుకోలేని కొద్ది మంది వ్యక్తులు లేనిపోని చేసి చేసి ఈరోజున వా వాళ్ళ ఇది వాళ్ళే తెచ్చి కొని తెచ్చుకున్నట్టయింది కాబట్టి ఈరోజు కూడా మేము ఒకటే చెప్తున్నాం మీకు మేము చేతులెత్తి గెలిపించినామనే ఒక నైతికత ఉంటే బేషరత్తుగా మీరు రాజీనామా చేసి మరొకరికి బలపరచాల్సిందిగా కోరుతున్నాం లేని పక్షంలో ఈ రోజున మీకు తెలుసు ఎన్నికల కంటే ముందు ఆరు మంది కౌన్సిలర్లు సొంత పార్టీని ఇడిచిపెట్టిపోతే కనీసం వాళ్ళని ఆపుకునే ప్రయత్నం కూడా చేయలేదు ఎంతమంది కౌన్సిలర్లను పోయి స్వయంగా మాట్లాడి తీసుకొచ్చి మీ దగ్గర ఉంది మాకు తెలుసు కాబట్టి ఈరోజు కూడా చెప్తున్నాం ఉన్నటువంటి ఎన్నికల కంటే ముందు మారినటువంటి ఆరు మంది కౌన్సిలర్లు ఈ రోజున మేము ఒక పద్నాలుగు మంది కౌన్సిలర్లు మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆరు మంది కౌన్సిలర్లు మీతో పాటు వచ్చినటువంటి వాళ్ళల్లో కూడా మరొక ఐదు మంది కౌన్సిలర్లు ఇప్పటికీ మాతో లో ఉన్నారు దాదాపు ముప్పై మంది కౌన్సిలర్లు తక్కువ కాకుండా ఇరవై మూడో తారీఖున అవిశ్వాస తీర్మానానికి హాజరవుతాం ఖచ్చితంగా చైర్పర్సన్ గారు అంతకు లోపలే దిగిపోతే వారికి గౌరవిస్తాం లేదంటే ఖచ్చితంగా దింపేయడం జరుగుతుంది అనంతరం మాకు శాసనసభ్యులు గారు ఏ విధంగా చెప్తే ఆ విధంగా నడుచుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు కూడా గౌరవ చైర్పర్సన్ గారు ఆమె మహిళ ఆమెకు మాకు ఎటువంటి ఇది లేదు ఆమెను మేము ఒక సోదరిగానే భావిస్తాము ఆమె వెనుకలు ఉన్నటువంటి ఈ వ్యక్తులు ఈ విషయం గమనించుకొని ఈ రోజైనా కానీ మీ గౌరవం కాపాడుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం రాబోయే రోజుల్లో దేనికైనా కానీ సిద్ధంగా ఉన్నాం ఏ ఈ పార్టీనే ఇంకోటి విప్పులు గిప్పులు వర్తించము ఇవన్నీ తెలియని వాళ్ళకి ఎవరికైనా చెప్తే అర్థమవుతుందేమో కానీ మాకు అన్ని తల పండిపోయినాయి కాబట్టి దీంట్లో ఎనికి తగ్గే ప్రసక్తి లేదని కూడా తెలియజేస్తాం ముప్పై మందికి తక్కువ కాకుండా హాజరవుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం ఎందుకు చెప్తానండి ఏం ఇప్పటివరకు చేరినట్టు టిక్కడం దాఖలా ఉందని లేదు ఎవరండి అధిష్టానం మా అధిష్టానం ఇన్ని రోజులు ఏడపడుకుంది ఇన్ని రోజులు కదిరిలో ఇన్ని పరిణామాలు జరిగినాయి ఎక్కడుంది అధిష్టానము అధిష్టానం ఉంటే ఒక్కరోజన మమ్మల్ని పిలిపించి మాట్లాడినారా ఎవరండి అధిష్టానం అసలు సభ్యత్వం లేని వ్యక్తులకు టికెట్లు ఇచ్చి అటువంటి వ్యక్తులు కూడా మేము ఈరోజు పార్టీ కోసమే పనిచేసాం మేమేం మా మా ఇంటి కోసం పని చేయలేదు గౌరవ శాసనసభ్యుల గారికి టికెట్ ఇవ్వలేదని పద్నాలుగు పదహైదు మంది రాజీనామా చేస్తే ఆ రోజు కూడా పార్టీ అధ్యక్షుడు ఎవరికైతే టికెట్ ఇచ్చాడో ఆ వ్యక్తికే మేము కృషి చేయడం జరిగింది మేము ఎక్కడ పార్టీ లైన్ తప్పలే ఈరోజు వెళ్ళిన వాళ్ళందరూ పార్టీ లైన్ తప్పిన వాళ్ళే మీకు బాగా గుర్తుంటుంది ప్రతి ఒక్కరు కూడా వాడేవాడు వానికి ఎవడు టికెట్ ఇచ్చింది వాడేవాడు వానికి టికెట్ మేము అట్లా చెప్పలే మా అధినాయకుడు ఎవరికైతే టికెట్ ఇస్తాడో మేము ఖచ్చితంగా పని చేస్తామన్నాం పని చేసినాం ఆ విషయం పార్టీ గుర్తించుకోవాలి కనీసం సభ్యుల యొక్క గౌరవ మర్యాదను కూడా ఆకాంక్షించకుండా కనీసం ఎందుకు ఓడిపోయినామనేది కూడా విశ్లేషణ చేసుకోలేకుండా సంవత్సరం రోజులు గడుస్తున్నాయి కార్యకర్తలకు ఇబ్బందులు ఎదురుతాయి అయితే కూడా ఒక్కడంటే ఒక్క లీడర్ వచ్చి మాట్లాడిన పాపాడు పోలేదు వాళ్ళకి ఏమాత్రం నైతిక హక్కు ఉందా మమ్మల్ని మాట్లాడించడానికి అధికార పార్టీకి సంబంధించిన మెజారిటీ కౌన్సిలర్లు ఆ పార్టీకి సంబంధించిన చైర్మన్ దింపేయాలని బలంగా ప్రయత్నం చేస్తున్నారు ఈ మధ్యలో ఈ పార్టీ ఇన్ఛార్జీలు కానీ ఎవరైనా మీకు ప్రశ్నలేకొచ్చారు ఎవరు టచ్లోకి రాకపోగా కనీసం మమ్మల్ని సొంత పార్టీ మనుషులుగా కూడా పరిగణించడం లేదు వాళ్ళు వాళ్ళు ఎంత కొనుక్కున్నారో మాకైతే ఇప్పటికీ అర్థం కావడం లేదు మా కర్మ మేము గడిచిన కౌన్సిలర్ ఎలక్షన్ లో ఎప్పుడు ఖర్చు పెట్టేని విధంగా ప్రతి ఒక్కరూ అప్పు సప్పు చేసి ఖర్చు పెట్టుకుని వాళ్ళందరికీ వాళ్ళు గెలిచి వస్తే ఆయన ముందు ఉన్న గౌరవంతో మేము చేతులు ఎత్తనాం వీళ్ళెవరు వీళ్ళెంతో సింగిల్ టీ తాగిన పాపాను కూడా పోలేదు కౌన్సిలర్లు ఎవరు ఇంత నడుస్తున్నాయి ఈ ఈ పదిహేను రోజులే కాదు ఆరు నెలలుగా కానీ సంవత్సరం రోజుల నుంచి కానీ ఏ వ్యక్తి కూడా మమ్మల్ని కనీసం ఎందుకు ఇట్లా జరుగుతుందని అడిగిన పాపాను పోలేదు జిల్లా పార్టీ వాళ్ళు కానీ కనీసం రాష్ట్ర పార్టీ వాళ్ళు కానీ కదిరిలో పార్టీ వాళ్ళు అని చెప్పుకుంటానే పార్టీ వాళ్ళు కానీ ఇది సొంత కుటుంబ వ్యవహారంలాగా వాళ్ళకి తయారైపోయింది తప్పించి పార్టీ అభివృద్ధి కోసం పార్టీ సంక్షేమం కోసం వాళ్ళు పాటు పడడం లేదు మీరు ఇప్పుడే మాట చెప్పారు చైర్పర్సన్ అయ్యే వాళ్ళు చెప్తారు మాట్లాడతారు అని అనిపర్సన్ వినండి ఐదు సంవత్సరాలు గౌరవ శాసనసభ గెలిపించేదానికి సిద్ధారెడ్డి గారిని గెలిపించేకి ఐదు సంవత్సరాలు మేము కౌన్సిలర్ గా ఉండి నేను గాని జిల్లా గారు గాని చాలా మంది మైనార్టీ సోదరులు గాని ఆయనకి చేయడం జరిగింది ప్రతి ఒక్కరికి హక్కు ఉంది మీ తరఫు నుంచి ఎవరికైనా ఒక ప్రతిపాదన చేస్తాను మేము ఎవరికి చేయము ఇప్పుడు ఎవరు అందరూ కలిసి ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటాం ఓకే